అందరితో పాటు వసుకు కూడా మత్తుమందు ఇచ్చి తనని సోఫాలో అలానే అక్కడే పడుకోబెట్టి వెళ్ళిపోతూ ఉంటే, అన్నా ఈ అమ్మాయిని సపరేట్గా ఇక్కడెందుకు ఉంచావు అని అడుగుతాడు. రే వాళ్ళతో పాటు ఈ అమ్మాయిని పంపించకూడదు, ఈ అమ్మాయిని సపరేట్గా ఉంచాలని చెప్పారు కదా, నెక్స్ట్ బ్యాచ్ వరకు ఈ అమ్మాయిని జాగ్రత్తగా కాపాడాలి అని చెప్తాడు. అంటే ఆ అమ్మాయిలతో పాటు ఈ అమ్మాయిని పంపించమా అన్నా అని అంటాడు చిన్నరౌడి. అవునరా, ఈరోజు నైట్కి ఒక ఐలాండ్ దగ్గర షిప్ ఆగుతుంది. అక్కడ ఈ అమ్మాయిలున్న కంటైనర్ని వాళ్ళు తీసుకువెళ్ళిపోతారు. ఈ అమ్మాయి వాళ్ళతో పాటు ఉంటే మనకి ప్రమాదం. ఈ అమ్మాయిని సపరేట్గా ఉంచమని చెప్పారు కదా, నెక్స్ట్ బ్యాచ్ వచ్చే వరకు ఈ అమ్మాయిని సపరేట్గా ఒక ప్లేస్లో దాచిపెట్టాలి అని అంటాడు పెద్ద రౌడీ. అన్నా ఆ అమ్మాయిల్ని ఎక్కడికి తీసుకువెళ్తారు, ఏం చేస్తారన్నా అమ్మాయిల్ని అని అడుగుతాడు చిన్న రౌడీ. రే కూర్చోరా అని అంటాడు పెద్ద రౌడీ. అన్నా అని అంటాడు అనుమానంగా. రే కూర్చోరా అని పెద్ద రౌడీ స్టూల్ మీద కూర్చుంటాడు. చిన్న రౌడీ కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. రే మనము మన కుటుంబం బ్రతకాలంటే ఇలాంటి పనులు చేయక తప్పదు. మనల్ని పనిలో పెట్టుకున్న వాళ్ళకి నమ్మకంగా పనిచేయాలి అని అంటాడు. సరే అన్నా, ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్తున్నావు అని అంటాడు చిన్న రౌడీ. ఎందుకంటే కొన్ని కొన్ని నిజాలు తెలిసినప్పుడు నేను చెయ్యను అని భయపడి పారిపోకుండా ఉండడానికి అని అంటాడు పెద్ద రౌడీ. ఏం నిజాలన్నా అని అంటాడు అనుమానంగా చిన్న రౌడీ. ఈరోజు రాత్రికి ఈ షిప్ ఒక ఐలాండ్కి చేరుకుంటుంది. అక్కడ షిప్ కొంత సమయం ఆగుతుంది. ఆగిన సమయంలోనే ఈ కంటైనర్లోని అమ్మాయిలందరినీ షిఫ్ట్ చేయాలి. అక్కడే వీళ్ళు షిఫ్ట్ అయిపోతారు. జాగ్రత్త, అలర్ట్గా ఉండాలి, ఎవరికి ఏ అనుమానము రాకూడదు అని చెప్తూ ఉంటాడు. సరే అన్నా, కానీ అమ్మాయిల్ని ఎందుకు తీసుకెళ్తున్నారు చెప్పమంటే చెప్పడం లేదు. ఏంటన్నా నా మీద నీకు నమ్మకం లేదా అని అడుగుతాడు. రే నమ్మకం లేక కాదురా, నువ్వు ఎవరికి చెప్పకు. అసలే నువ్వు కొత్త ఈ ఫీల్డ్కి, ఎక్కడ నోరు జారుతావో అని నా భయం. నువ్వు కనుక నోరు జారితే అందరూ ఇరుక్కుంటాం అని అంటాడు. లేదన్నా, నేనెందుకు చెప్తాను, నాకు తెలుసుకోవాలని ఆశగా ఉందన్నా, నాకు తెలియాలి కదా కొన్ని కొన్ని విషయాలు అని అంటూ ఉంటే, సరేరా ఈ మాటని నీ మనసులోనే దాచుకో, ఎవ్వరికీ చెప్పవాక అంటూ అసలు విషయాన్ని చెబుతాడు. ఈ అమ్మాయిలందరూ ఆర్గాన్స్ వాళ్ళకి తెలియకుండానే ఎవరో అమ్మేసుకున్నారు అని అంటాడు. చిన్న రౌడీ షాకింగ్గా చూస్తూ, అదేంటన్నా వీళ్ళ ఆర్గాన్స్ వీళ్ళకి తెలియకుండా ఎవరో అమ్ముకోవడం ఏంటి అని అడుగుతాడు. రే, ఇదంతా చాలా పెద్ద వ్యవహారం. కొంతమందిని టార్గెట్ చేసి కిడ్నాప్ చేసి ఇలా విదేశాలకు పంపించేసి వీళ్ళ ఆర్గాన్స్తో వ్యాపారం చేస్తారు అని అంటాడు. అయ్యో పాపం కదన్నా అని అంటాడు బాధగా చిన్న రౌడీ. పాపం అని జాలి పడితే వేరే వాళ్ళు మనల్ని చూసి జాలిపడే పరిస్థితి వస్తుంది. ఈ ఫీల్డ్లో పాపం ఒప్పు తప్పు అలాంటివేమీ పట్టించుకోకూడదు, అర్థమవుతుందా అని అంటాడు. సరే అన్నా అని అంటాడు చిన్న రౌడీ. పద వెళ్ళి చాయ్ తాగుదాం అని అంటాడు. సరే అన్నా అని వాళ్ళిద్దరూ కలిసి బయటికి వచ్చేస్తారు. డోర్ క్లోజ్ చేసేస్తారు. వసు అలా సోఫాలో పడుకుని ఉంటుంది. అప్పుడే మత్తుమంది ఇచ్చి సోఫాలో పడుకోబెట్టడం వల్ల వసుకి పూర్తిగా మత్తు ఎక్కదు. వసుకి వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ వినిపిస్తూనే ఉంటాయి. డోర్ శబ్దం వినిపించగానే వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు అని అర్థం చేసుకుంటుంది వసు. లేవాలని ప్రయత్నిస్తుంది, కానీ మత్తుమందు ఇవ్వడం వల్ల తను అస్సలు లేవలేకపోతూ ఉంటుంది. అప్పటి వరకు కొంచెం స్పృహ ఉన్న స్పృహ లేనట్టు అలానే పడి ఉండి వాళ్ళ మాటలన్నీ వింటుంది. వాళ్ళు వెళ్ళాక లేవాలని ప్రయత్నించిన మత్తుమందు వల్ల లేవలేకపోతుంది. ఇక పూర్తిగా మత్తులోకి జారుకుంటుంది. అర్ధరాత్రి ఒక ఐలాండ్ దగ్గర షిప్ ఆగుతుంది. రూమ్ డోర్స్ ఓపెన్ అవుతాయి. ఆ శబ్దం వసు చెవులకి వినిపిస్తూ ఉంటుంది. కొంతమంది వ్యక్తులొచ్చి అమ్మాయిలున్న కంటైనర్ని తీసుకుని వెళ్ళిపోతారు. అక్కడే సిద్ధంగా ఉన్న ఒక ప్రైవేట్ హెలికాప్టర్లోకి ఆ కంటైనర్ని షిఫ్ట్ చేస్తారు. తర్వాత వసు ఉన్న రూమ్ డోర్ క్లోజ్ అవుతుంది. ఆ శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది వసు చెవులకి. అప్పటి వరకు తనతో పాటే అలా నిర్జీవంగా పడున్న అమ్మాయిలందరూ ఇప్పుడు లేరు అనే విషయం వసుకి స్పష్టంగా అర్థమవుతుంది. తను ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. నన్ను నేను కాపాడుకోలేక నాతో పాటు ఆ అమ్మాయిలను కూడా కాపాడలేకపోయాను. ఇప్పుడు వాళ్ళని ఎక్కడికి తీసుకువెళ్తున్నారో ఎలా తెలుసుకోవడం, వాళ్ళని ఎలా కాపాడాలి? దేవుడా, వాళ్ళని నువ్వే కాపాడు ప్లీజ్ అంటూ వసు అంతరాత్మ బాధపడుతూ ఉంటుంది. రిషి రిషి ఫ్రెండ్స్ పోర్ట్ దగ్గర సిద్ధంగా ఉంటారు. షిప్ పోర్ట్ చేరుకోవడానికి అతి సమీపంలో ఉంటుంది. దూరం నుండి రిషికి షిప్ కనిపిస్తూ ఉంటుంది. షిప్ని చూస్తూ ఉంటాడు. షిప్ దగ్గర అయ్యే కొద్దీ రిషిలో టెన్షన్ మొదలవుతుంది. వసు ఈ షిప్లో ఉండాలి, ఒకవేళ లేకపోతే ఆ ఊహే నాకు చాలా భయంకరంగా అనిపిస్తుంది. ప్లీజ్ షిప్లో వసు కనిపించాలి అని కోరుకుంటూ ఉంటాడు.
రిషి టెన్షన్ని చూసి జీవన్, రే ఏమైందిరా, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు. ఏం లేదురా, నా బ్రెయిన్ ఎందుకో తెలియదు నెగిటివ్గా ఆలోచిస్తుంది, చాలా టెన్షన్గా అనిపిస్తుంది అని అంటుంటే రిషి, రే ఎందుకురా అలా ఆలోచిస్తావు? వసుధార ఖచ్చితంగా షిప్లోనే ఉంటుంది, నువ్వే ఇలా ఆలోచిస్తే ఎలా అని అంటాడు. తెలీదురా, నా మనసు ఎందుకో ఇలా ఆలోచిస్తుందో అర్థం కావడం లేదు, టెన్షన్ బాగా పెరిగిపోతుంది నాకు అని అంటాడు రిషి. రే షిప్ వచ్చేస్తుంది, చాలా దగ్గరలో ఉంది, నువ్వు ఇలా నెగిటివ్గా ఆలోచిస్తే మనం సరిగా చెక్ చేయలేం, జాగ్రత్తగా ఉండు, అయినా అలాంటి ఆలోచనలన్నీ తీసి పక్కన పెట్టేయ్, నువ్వు పాజిటివ్గా ఆలోచించు, వసుధార ఖచ్చితంగా దొరుకుతుంది ఈ షిప్లో మనకి అని అంటాడు జీవన్. అదే జరగాలని కోరుకుంటున్నాను రా అని అంటాడు రిషి. రే పోర్ట్కి రీచ్ అయిపోయాం, ఆ పార్సిల్ జాగ్రత్తగా ఉంది కదా, ఎవరికి ఏ అనుమానము రాకూడదు అని అంటాడు ఒక రౌడీ. చెప్పినట్టే ఆ అమ్మాయిని అట్టపెట్టెలో పెట్టి అమ్మాయి అందులో ఉంది అని అనుమానం రాకుండా పైన బొమ్మలతో కప్పేశానన్నా, బొమ్మలే కనిపిస్తాయి కానీ ఆ అమ్మాయి కనిపించదు, నువ్వు చెప్పినట్టే చేశానన్నా అని అంటాడు. పోర్ట్లో చెకింగ్ ఉంటుంది, జాగ్రత్త, పార్సిల్ అస్సలు మిస్ అవ్వకూడదు అని అంటాడు పెద్ద రౌడీ. సరే అన్నా, ఈ పార్సిల్స్ అన్నిటితో పాటు ఈ పార్సిల్ కూడా ఉంటుంది, ఎవ్వరికీ అనుమానం రాదన్నా అని అంటాడు. షిప్ పోర్టుకి రీచ్ అయిపోతుంది. షిప్లో నుండి ఎవరూ దిగకుండానే చెకింగ్ స్టార్ట్ అవుతుంది. అధికారులందరూ షిప్ మొత్తం తనిఖీ చేసి మీరు చెప్తున్న వ్యక్తి ఎక్కడా కనిపించలేదు, I'm sorry అని చెప్తారు. రిషికి నిరాశే మిగులుతుంది. తను ఏ కండిషన్లో ఉంది, ఎక్కడుంది, తన చుట్టూ ఏమున్నాయి అనే విషయాన్ని కనుక్కోలేకపోయాను, అంతలోనే స్విచ్ ఆఫ్ చేసేసింది, ఇప్పుడు ఎలా అని అంటూ ఆలోచిస్తూ, సార్ ఒకవేళ చాలా రకాల సామాన్లు ఎక్స్పోర్ట్ అయ్యి వస్తూ ఉంటాయి, వాటిని కూడా చెక్ చేస్తే అని అంటాడు రిషి. చెకింగ్ అయిపోయిన తర్వాత పార్సిల్స్ అన్నీ కూడా షిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఒక పక్కన చెక్ చేసి మరో పక్క షిఫ్ట్ చేస్తూ ఉంటారు. చెక్ చేసినవి చెక్ చేసినట్టు రౌడీలు ఆ కంటైనర్స్ని తీసుకుని భయం భయంగా అధికారుల దగ్గరికి వస్తారు. సార్ ఈ రెండు కంటైనర్స్ అట్టపెట్టెల్లో ఉన్నవన్నీ కూడా బొమ్మలే సార్ అని చెప్తారు. అవి చెక్ చేసి మేం చెప్తాం అని అట్టపెట్టెలన్నీ చెక్ చేసి పంపిస్తూ ఉంటారు. అన్నిట్లో కూడా బొమ్మలే ఉంటాయి. వసు ఉన్న అట్టపెట్టెలో కూడా పైన బొమ్మలు పేర్చేయడంతో వసు కనిపించదు. అనుమానం రాకపోవడంతో ఆ పార్సిల్ని చిక్కడన్నట్టు పంపించేస్తారు.
రౌడీలిద్దరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు. అమ్మయ్య బ్రతికిపోయాం అని ఆ అట్టపెట్టెల్ని షిఫ్ట్ చేస్తూ ఉంటే రిషి అక్కడే ఉండి చూస్తూ ఉంటాడు. వీటిల్లో అన్ని బొమ్మలే ఉన్నాయి. వసు ఒక్క హింట్ కూడా ఇవ్వలేదు తను ఎలాంటి పార్సిల్స్ దగ్గర ఉంది అన్నది. ఇప్పుడేం చేయాలి అన్నట్టు తల పట్టుకొని టెన్షన్గా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇంకా ఏమైనా పార్సిల్స్ ఉన్నాయేమో, వాటి దగ్గర దొరుకుతుందేమో అని అనుకుంటూ ఉండగా వసు వెళ్తున్న పార్సిల్ కింద పడబోతూ ఉంటుంది. బరువు ఎక్కువ ఉండడంతో ఏ అంటూ రిషి అప్రమత్తమయ్యి వెంటనే తన రెండు చేతులతో పట్టుకుంటాడు పడకుండా. Thanks sir అని అంటారు అక్కడ షిఫ్ట్ చేస్తున్న వాళ్ళు. It's okay అని అంటారు. వాళ్ళ మనుషులే వేరే ఇద్దరు రావడంతో ఇంకా ఆ పార్సిల్ని పట్టుకుని వెళ్తూ ఉంటారు. అధికారులు చెక్ చేస్తున్న పార్సిల్స్ని చూస్తూ రిషి ఎందుకో మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తాడు. వసు ఉన్న పార్సిల్ వెళ్తూ ఉంటుంది. రిషి అనుమానంగా చూస్తాడు. అవన్నీ బొమ్మలున్న పార్సిల్సే, ఏ పార్సిల్ కూడా కింద పడలేదు. కానీ ఆ ఒక్క పార్సిలే కింద పడబోయింది ఎందుకు అన్నట్టు అనుమానం రాగానే మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తాడు. పార్సిల్స్ అన్నీ ఒకవైపు వెళ్తే ఆ పార్సిల్ మాత్రం మరోవైపు వెళ్తూ ఉంటుంది. రిషికి అనుమానం ఇంకా ఎక్కువవుతుంది. కళ్ళు పెద్దవి చేసి ఆ పార్సిల్ని గమనిస్తూ ఉంటాడు. అంతలో ఓ కారు వచ్చి ఆగుతుంది. వెంటనే ఆ పార్సిల్ ఆ కారులోకి షిఫ్ట్ అవుతుంది. రిషికి ఏమీ అర్థం కాదు. అంటే వసుధార అనే ఆలోచన రాగానే జీవన్ అని గట్టిగా అరుస్తాడు. జీవన్ ఉలిక్కిపడి ఏమైందిరా అని అంటాడు. క్యాచ్ that car అని ఆ కార్ని చూపిస్తూ ఉంటాడు. జీవన్ కూడా ఆ కార్ వైపు చూస్తాడు. ఆ కారులోకి పార్సిల్ షిఫ్ట్ అయిన వెంటనే కార్ స్టార్ట్ అయిపోతుంది. అదేంట్రా ఆ ఒక్క పార్సిల్ అటు వెళ్ళిందేంటి, మిగతా పార్సిల్స్ అన్నీ ఇటు వెళ్ళాయి కదా అని అంటే, టైం లేదురా తర్వాత మాట్లాడుకుందాం, ఫాస్ట్గా కార్ తీయ్ అని అంటాడు అరుస్తూ. ఓకేరా అని జీవన్ కార్ దగ్గరికి పరిగెడుతూ ఉంటాడు. రిషి కూడా కార్ దగ్గరికి పరిగెడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ పరిగెట్టుకుని వెళ్ళి కార్ తీసేలోపు ఆ కార్ గాల్లో వేగంగా దూసుకుపోతూ ఉంటుంది. రే నేనే డ్రైవ్ చేస్తాను అని అంటూ రిషి డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. జీవన్ కూడా కారులో కూర్చుంటాడు. ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కార్ని ఎలా అయినా చేజ్ చేయాలి అని. వసు ఉన్న కార్ మెరుపు వేగంతో దూసుకుపోతూ ఉంటుంది. జలుబు వల్ల వాయిస్ అంత మంచిగా లేదు. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Thanks for watching. Bye bye.